సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై Congress.
రోడ్స్ అండ్ బిల్డింగ్స్ శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర సాధన గురించి IT శాఖ మంత్రి కూడా ఉమ్మడి రాష్ట్రంలో రాజీనామా చేసినటువంటి వ్యక్తిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మీ ప్రియతమ నాయకులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎల్ముల రేవంత్ రెడ్డి గారికి ముందుగా మీ kodangal ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ మీరందరూ రేవంత్ రెడ్డి గారు కులుపు కృషి గెలుపు కోసం కృషి చేసిన మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి రెండవ రోజే మూడవ రోజే మనం చెప్పిన కార్యక్రమాలతో చెప్పిన ప్రణాళిక మహాలక్ష్మి కార్యక్రమంగాను దాదాపు నేటికి సమ్మక్క సారక్క జాతర ఇవాళ మొదలవుతుంది. ఇరవై కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేసే విధంగా చెప్పిన మాట కట్టుబడి వీరు ముఖ్యమంత్రిగా వారు, వారితో పాటు మంత్రులుగా మేము, వేదిక పైన మా ఎమ్మెల్యేలు అందరూ వారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో టీమ్గా పనిచేస్తూ.